హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను butter milk తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తాగండి, సమ్మర్ బాడీ మొత్తం కూల్ అయిపోతుంది. సమ్మర్ కదా, అసలే ఎండలు చాలా ఎక్కువ అయిపోయాయి. రోజు ఒక గ్లాస్ ఈవినింగ్ టైంలో తాగినా కానీ ఆఫ్టర్నూన్ టైంలో తాగినా కానీ సరిపోతుంది మన బాడీ కూల్ అవ్వడానికి. సో దానికోసం అయితే నేను 3 స్పూన్లు అయితే సబ్జా గింజలు ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టానండి. నానబెడితే ఈ విధంగా వచ్చినాయి. అందులోకి అయితే 3 స్పూన్ల వరకు అయితే నేను మజ్జిగ తీసుకొని చిలక్కొట్టాను. ఈ విధంగా చిలకొట్టుకొని ఈ విధంగా అయితే మనం సబ్జా గింజల్లో యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత థిక్నెస్ అనేది చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేనైతే 2 గ్లాసులు అయితే వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇందులోకి ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, పుదీనా ఆకులు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇందులోనే 2 పచ్చిమిర్చి కూడా చిన్నగా తరుముకొని వేసుకోవాలన్నమాట. ఒక్కసారి కనుక ఈ రెసిపీ అంటే ఈ డ్రింక్ కనుక మీరు ప్రిపేర్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సబ్జా గింజలు అండ్ మనకి మజ్జిగ కూడా బాడీకి చలవ చేస్తుంది కదా, సమ్మర్ కాబట్టి తీసుకోవచ్చు, బాగుంటుంది. బాడీ అంతా కూల్ కూల్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ నేనైతే పుదీనా కూడా వేసేసాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి, కలుపుకోవాలి. స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం గ్లాసులలో తీసుకొని మనం డ్రింక్ చేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. మనం అలా బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదా వెళ్ళినప్పుడు కానీ బాటిల్లో పోసుకొని వెళ్ళినా సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాటిల్లో పోసుకొని వెళ్తే మనకు కూలింగ్ ఉంటుంది, బాడీ హీట్ అనిపించినప్పుడు తాగినా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా చేసుకొని తాగండి, butter milk చాలా బాగుంటుంది, సమ్మర్ కదా. ఇది అండి ఈ రోజు రెసిపీ. ప్లీజ్ లైక్, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది అండి, ఈ విధంగా అయితే butter milk తయారు చేసుకోవచ్చు. రోజు ఒక సమ్మర్ అయ్యేంత వరకు, వెళ్ళిపోయేంత వరకు కూడా మనం రోజు ఒక గ్లాస్ తాగినా మనకి బాడీ కూల్ కూల్ అవుతుందన్నమాట. So thank you all of you.